వీక్షకులు స్వాగతం, నమస్కారం. ఎన్డీఏ అభ్యర్థి, ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి సిఏ రాధాకృష్ణన్ గారికి సంఘీభావం తెలుపుతూ శుభాకాంక్షలు తెలుపుతూ నిన్న నారా లోకేష్ గారు కలిసి మద్దతిచ్చిన సంగతి తెలిసిందే. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా నారా లోకేష్ జగన్మోహన్ రెడ్డి చేత జగన్మోహన్ రెడ్డిని వంచి రాధాకృష్ణ గారికి ఓటు వేసే పరిస్థితి కల్పించారంటున్నారు ప్రజలు. సమగ్రంగా విశ్లేషించడానికి నారా లోకేష్ ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఏంటి, రాధాకృష్ణన్ గారు ఏంటి, దీని మీద సమగ్రంగా విశ్లేషించడానికి మనతో పాటు సీనియర్ రాజకీయ విశ్లేషకులు అశ్మ శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
జగన్మోహన్ రెడ్డి మెడలు వంచి నారా లోకేష్ ఓటు వేయిస్తున్నాడు అంటున్నారు ప్రజలు. ఆ వార్త ఏంటి, మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
ఇప్పుడు రాధాకృష్ణన్ గారు ఎన్డీఏ అభ్యర్థి అండి. తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో భాగస్వామి. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్లో. ఈ కూటమి ఎన్డీఏ కూటమిగా జగన్మోహన్ రెడ్డిని శంకరగిరి మాన్యాలు పట్టించారు ఇక్కడ గత ఎన్నికల్లో. అంటే జగన్మోహన్ రెడ్డికి ప్రధాన శత్రువు టీడీపీ అయినా ఆయన ఎన్నికల్లో ఓడించింది కూటమి కదా. అతనికి ఎవరు అవునన్నా కాదన్నా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అజ్ఞాతంగానో రహస్యంగానో లేకపోతే చాటుమాటునో ఎంతో కొంత సహాయ సహకారాలు కేంద్రం నుంచి అందినాయి ఏ రూపంలో అయినా. అతను దాదాపు పదేళ్ల నుంచి ఏడెనిమిది ఏళ్ళ నుంచి కనీసం కోర్టు వాయిదా కూడా వెళ్లకుండా ఉండడానికి కొన్ని వ్యవస్థలు అతనికి అనుకూలంగా ఉండడానికి కారకులైన వాళ్ళు పైన ఉన్నారు అప్పుడు, ఇప్పుడు ఉన్నారు. అతను కోడికత్తి సాక్ష్యానికి వెళ్ళలేదు ఎన్ఐఏ కోర్టులో. వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసులో ఇప్పుడు మళ్ళీ కొంచెం కదలికి వచ్చింది, కానీ ఆ బాబాయ్ మర్డర్ కేసు కూడా ఇతను దగ్గర కుర్చీ వేసుకుని కూర్చున్నట్టు చూసినా కానీ ఏంటయ్యా నువ్వు ఎలా చెప్పావు అని కూడా ఎవరు అడగలేదు. మూడు గంటలు ఫోన్ ఎవరు చేశారు నీకు, నీకేంటి నీ నీ స్పందన ఏంటి, మరి మూడు గంటలు ఫోన్ వస్తే నువ్వు వెంటనే బయలుదేరి వెళ్ళకుండా సాయంత్రం దాకా ఏం చేసావు అని ఎవరు అడగలేదు, విచారణ చేయలేదు. అంతేకాకుండా గత ఐదు సంవత్సరాల్లో అతని పరిపాలన హయాంలో అనేక ప్రజా వ్యతిరేక రాజ్యాంగ చట్ట ఉల్లంఘన చేస్తూ రాజ్యాంగ చట్ట వ్యతిరేక కార్యక్రమాలు, జీవోలు పరిపాలన చేశాడు. ఎన్జీటీని కోర్టు ఎన్జీటీ విషయంలో కోర్టు ఆదేశాలను ధిక్కరించాడు, బేఖాతరు చేశాడు. ఇలాంటి అన్నట్లు అతనికి మ్యాక్సిమం వెసులుబాటు లభించింది. ఏమండి అంటే అతను అనుకూలమైన ప్రియమైన శత్రువులు పైన ఉన్నవాళ్ళు. తర్వాత ఎన్డీఏ కూటమిగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి ప్రధాన పాత్ర, పెద్ద పార్టీ టీడీపీ పార్టీ ప్రధాన పక్షం, జగన్మోహన్ రెడ్డి కూటమిగా తుక్కురేగొట్టి అతను తోస్తారు. పోనీ అంతకుముందే వీళ్ళు కలవటం వల్లే గెలిచారనే దానికంటే అంతకుముందు టీడీపీ అతను ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టభద్రులు మూడు మూడు స్థానాలు మూడు స్థానాలు గెలిచారు. అలాగే శాసనసభ్యుల ఎన్నికల్లో కూడా ఎమ్మెల్సీ గెలుచుకున్నారు, అనురాధ గారు గెలిచారు. కాబట్టి ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి వీళ్ళందరూ బద్ధశత్రువులు. అతనికి ఎన్డీఏ కూటమి అభ్యర్థికి రేపు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేయక తప్పని పరిస్థితి దోపరించింది. అంటే సోనియా గాంధీని ఎదిరించాడు, మొనగాడు, సొంతంగా పార్టీ పెట్టాడు, ఇవన్నీ ఊరికే వాపు. అర్థమైందంటే చాలామంది చెప్తారు సొంతంగా పార్టీ పెట్టాడు, సింగిల్గా వస్తాడు. నువ్వు సింగిల్గానే రావాలి, నీ కూడా ఎవడు రాడు. ఏమన్నా నువ్వు సింగిల్గానే రావాల్సింది. ఏంటండి ఇక్కడ లోకేష్ గారి పాత్ర. లోకేష్ గారు ఒక మంత్రి, ఎన్డీఏ ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్లో ఒక మంత్రి. కానీ అంతకు మించి ఆయనకి వాల్యూ ఉంది. స్వయంగా మోడీ గారు నువ్వు నన్ను కలవడానికి ఎందుకు రాలేదు, నన్ను కలువు ఒకసారి అని భారతదేశంలో రెండుసార్లు పూర్తి కాలం ప్రధానమంత్రిగా పనిచేసి మూడోసారి ప్రధానమంత్రిగా నెహ్రూ గారు ఆ రికార్డుని సమం చేసే ప్రయత్నంలో ఉన్న మోడీ గారు ఈ ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి మూడోసారి ప్రధానమంత్రి. అంటే ఎవరికైనా కష్ట నష్టాలు ఆయన మీద విమర్శలు ఇష్టాలు అయిష్టాలు ఉండొచ్చు, కానీ ఒక పవర్ఫుల్ ప్రధానమంత్రి ఆయన, అది ఒప్పుకుని తీరాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు మడతెట్టేశారు వాళ్ళు అంతకుముందు. అటువంటి వ్యక్తి లోకేష్ గారిని విపరీతంగా ప్రేమిస్తున్నాడు.
గంటన్నర సమావేశం అయ్యాడు
ఏ వాళ్ళ కుటుంబంతో సహా రమ్మన్నాడు, కలిసాడు, అన్నీ చర్చించుకున్నారు, చాలా ఆప్యాయంగా ఆదరించాడు, ఆతిథ్యం ఇచ్చాడు. అంటే అదొక గొప్ప ఆనర్. ఇప్పుడు లోకేష్ గారు కుర్రోడే కదా, యువకుడు, యువరాజకీయ న్యాయవేత్త. అంటే పెట్ట కొంచెం కోతగానం అన్నాడు, చిన్న కుర్రోడే కానీ రాజకీయంలో ఆరితేరిపోయి ఉన్నాడు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే అతని గురించి ఎప్పుడో రాశాను నేను. ఇది అతను ఇది జంగ్లీ రాజు నడుస్తుంది జగన్మోహన్ రెడ్డి హయాంలో. ఇది జంగ్లీ రాజు, ఈ జంగ్లీ ఈ జంగ్లీలో అతను ఈ అడవిలో పడ్డాడో ఈ అడవిని జయిస్తాడని చెప్పాను నేను, రాశాను ఎప్పుడో జమానాలోనే ఇరవై రెండు ఇరవై ఏళ్ళలోనే రాసి ఇరవై ఒకటిలోనే రాశాను. అలాగే అతను ఇరవై మూడులో పాదయాత్ర స్టార్ట్ చేసి డెఫినెట్గా వీళ్ళు ఎదుర్కొన్నాడు. నాయుడు కొడుకు నాయకుడు అయిపోయాడు. ఇప్పుడు ఇవాళ హుకుం, లోకేష్ కా హుకుం అంటే ఇతను ఓటేయాల్సి వస్తుంది అంతే.
జగన్ రెడ్డి.
జగన్ రెడ్డి ఎవరి కోసం వేస్తాడు? ఇప్పుడు అతను ఓటేసినా అతని మీద చర్యలు ఉంటాయి, వేయకపోయినా చర్యలు ఉంటాయి. అటువంటప్పుడు వాళ్ళు అడిగారు కదా మనం నో అనుకుంటే వేస్తే ఈ చపాతీలు ఎండిపోయిన చపాతీలు కాకుండా ఆయిల్ కట్టేసిన చపాతీలు పెడతారు తిహార్ జైల్లో. లేదా ఇక్కడ అరెస్ట్ చేస్తే కూడా కొంచెం మర్యాదగా చూసుకుంటారు, లేదంటే కనుక తొక్కి నార లాగేస్తారు. అతనికి అన్ని దారులు మూసిపోయినాయండి. అర్థమైందా మీకు?
ఇంకా ఊరికే ఈ ప్రభుత్వం చూసి చూడనట్టు ఉదాసీనంగా ఉంటుంది కాబట్టి వాళ్ళ మీడియా కానీ, వాళ్ళ తోక మీడియాలు కానీ, వాళ్ళకి అనుబంధ యూట్యూబ్లు కానీ, లేకపోతే విశ్లేషకులు కానీ, లేకపోతే వాళ్ళకి సోషల్ మీడియా కానీ రెచ్చిపోయి మాట్లాడుతున్నారు. మొదటి రెండు మూడు నెలలు నోరు మూసుకుని ఊరుకున్నారు. తర్వాత మళ్ళీ వీళ్ళు ఏమంటలేదులే, వాళ్ళ పనులు వాళ్ళు పడ్డారు కదా అని ఒక్కొక్కళ్ళు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. అలాగే ప్రభుత్వ యంత్రాంగంలో కూడా జగన్ ప్రేమికులు దూరేసి ఉన్నారు. వాళ్ళందరినీ ఇప్పుడిప్పుడే ఇప్పుడు పురుగట్టేసిందండి, ఒక్కొక్క పురుగుని ఒక్కొక్క పురుగుని తీస్తున్నారు తీస్తారు. మరి టైం పడుద్ది, ఎందుకంటే అతను కంప్లీట్ కొలాప్స్ చేసాడు సిస్టమ్ని. దాన్ని సరి చేసుకోవడమే పెద్ద తలకాయ పోటు వాళ్ళకి. వాళ్ళు కూడా ఒక వింగ్లాడిది పెట్టుకోవాలి మానిటరింగ్ చేయడానికి, ఎవడేంటి అనేటువంటిది. ఇప్పుడు వాళ్ళు అనుకూలంగా మాట్లాడే వాళ్ళు కూడా ఎప్పుడన్నా ఏదైనా తేడా మాట్లాడుతున్నా, ఏంటి ఇలా తేడా మాట్లాడుతున్నాడని చూసుకోవాలి. అలాగే వాళ్ళకి వ్యతిరేకంగా విమర్శ చేసేవాడిని కూడా ఓ రౌండ్ వేయాలి. ఏంటండి అలా చేసినప్పుడు డెఫినెట్గా వాళ్ళు తిరిగి ఉండదు. ఎందుకంటే వాళ్ళకి సాధారణ ప్రజల నుంచి బ్రహ్మాండమైన మద్దతు ఇంకా పెరుగుతుంది, పెరుగుకుంటూ వస్తుంది. మొన్న ఎన్నికలప్పుడు చాలామంది చంద్రబాబు నాయుడు గారు వస్తే ఈ పథకాలు గట్టా తీసేస్తాడేమో అని డౌట్ ఉంది కొంతమందికి, ఉంది కదా. అదే చెప్తారు కదా చంద్రబాబు వస్తే తీసేస్తాడు ఇవన్నీ నన్ను. అలాగే ఆ ప్రచారం నమ్మిన వాళ్ళు ఉంటారు.
అలాగే ప్రచారం చేశాడు.
ఆ పథకాల లబ్ధిదారులు చాలామంది ఓటైన, అందుకని ఫార్టీ పర్సెంట్ లేకపోతే ఆ ముఖానికి ఎందుకు వస్తాయండి అన్ని ఓట్లు? అతను చేసిన అరాచకానికి ఈ సమాజంలో అందరినీ కెలికేసాడు కదా. అయినా వచ్చినాయంటే థర్టీ నైన్ పర్సెంట్ ఆ పథకాల లబ్ధిదారులు. పథకాల లబ్ధిదారులకి మొత్తం మిఠాయి పొట్ల కింద లాగేసుకున్నాడు చంద్రబాబు గారు. ఇప్పుడు ఇప్పుడు పెన్షనర్లు ఉన్నారు, వాళ్ళందరికీ మూడేళ్ళు ఎక్స్ట్రా వచ్చేసింది వాళ్ళకి, రావటం రావడం గిఫ్ట్ కింద ఎక్స్ట్రా గిఫ్ట్ వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ప్రతి నెలని.
మూడు వేలు ఎక్స్ట్రా గిఫ్ట్, వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా
అంటే ఒక సంవత్సరంలో పన్నెండు నెలల పన్నెండు వేలు, ఈ మూడు కలిపి పదిహేను వేలు కుటుంబానికి పడిపోయి ఎక్స్ట్రా.
పడిపోయింది. అవును,
అది కాకుండా తల్లికి వందనం వేసారు, ఎంతమంది ఉంటే అంతమందికి బస్సులు ఫ్రీ ఇచ్చేయడం. మొన్న హ్యాపీగా ఉన్నారు వాళ్ళు, తొడదొక్కులు లేకుండా అందంగా ఎక్కేసి ప్రయాణం చేసుకుంటారు.
మూడు సిలిండర్లు,
మూడు సిలిండర్లు, రోడ్లు వేసారు, అన్న క్యాంటీన్ పెట్టారు. అసలు వాళ్ళు చాలామంది చంద్రబాబు నాయుడు గారు ఈ అప్పుల పాలైపోయింది, ఈయన ఏం చేయలేడు, చేతులు ఎత్తదాడు అనుకున్నారు.
అన్నదాత సుఖీభవ.
ఆయన జగన్ కన్నా వెయ్యి రెట్లు బెటర్గా చేస్తున్నాడు ఏంటండి. కాబట్టి వాళ్ళకి థర్టీ నైన్ పర్సెంట్ ఉండదు, ఆ ట్వంటీ సైకో బ్యాచ్ ఉంటారు అంతే, నైన్టీన్ మారిపోతారు. వీళ్ళకి తిరుగులేదు. కానీ ఎంత తిరుగులేదు అనుకున్న వీళ్ళ ఎమ్మెల్యేల్లోనే లోపాలు ఉంటాయి, నోటికి వచ్చినట్టు మాట్లాడతారు, రకరకాలు ఉంటాయి. అందులో కొన్ని నిజాలు ఉంటాయి, కొన్ని ఇప్పుడు కూన రవికుమార్ గారు ఉన్నాడు, ఆయన్ని ఇరికించారు, ఆయన మీద బురద జల్లారు, ఆయన ఇప్పుడు ప్రివిలేజ్ కమ్యూ చేస్తున్నాడు. ఆ పని చేయాలి, ఎవరున్నారు దీని వెనకాల వాళ్ళు తోలు తీసేయాలి, ఊరుకోకూడదు, ఆయన గట్టుడే ఏం వదలడం. అలాగే లోకేష్ గారు కూడా జగన్మోహన్ రెడ్డిని నేలను పెట్టి నాకిచ్చేయాలి. ఏంటండి అవకాశం వచ్చినప్పుడు వదలకూడదండి. శుభ్రంగా ఇప్పుడు నల్లులు ఉంటాయి, మంచాన్ని పడతాయి, అది మనలో చూసిన వాళ్ళు పారిపోతాయి. కానీ అట్లా ఏం చేయాలి, మొత్తం ఆ నవారం తిప్పేసి ఎండలో పాడేసి కిసనాలు కొట్టి పెట్రోల్ కొట్టి దాన్ని ఒక రోజంతా ఎండలో వండించి శుభ్రంగా దొరికిందని దొరికినట్టు నలిపేయాలి, నేలను పెట్టి పామేయాలి. వీళ్ళని కూడా అలా పామేయాలి. కట్మల్ అంటారు నల్లుల్ని.
ఇలా కట్మల్ బ్యాచ్ వీళ్ళంతా. ఎందుకంటే చిన్న ఛాన్స్ ఇస్తే వాళ్ళు నోటికొచ్చినట్టు మాట్లాడతారు. లేకపోతే అమరావతి మునిగిపోయింది, లేకపోతే ఇంకోటి ఏదో అయిపోయింది, తిరుమల ఇలా జరిగిపోయింది. వీళ్ళ దొంగల బ్యాచ్, వీళ్ళ దోపిడీ గ్యాంగ్, వీళ్ళ దండుపాళెం బ్యాచ్, వీళ్ళ నీతులు చెప్తారు. ఏంటండి వాళ్ళకి మద్దతు అధికారులు ఉంటారు. ఆడెవడో తిరుపతిలో ఉన్నాడు ఒక అధికారి, అసలు ఆడు ఏం మాట్లాడుతున్నాడు, ఆడిని ఎన్నాళ్ళు ఎందుకు ఊరుకున్నారు?
సుభాష్ చంద్రబోస్.
సంవత్సరం రెండు మూడు మాసాలు అయిపోయింది గవర్నమెంట్ నుంచి. అప్పుడే వీళ్ళు గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఒకటిని పంపించి ఒకసారి వెళ్ళండి అని పెడేలు మన లాగాలి ఒకటి. ఎందుకు లాగలేదు వీళ్ళు? అంటే అలా కొట్టేస్తారా మీరు ప్రజాస్వామ్యం? ప్రజాస్వామ్యం అంటే నా ముక్కు నీ ముక్కుగా అడుగు దూరంలో ఉండాలి. నీ ముఖం మీద ముఖం పెట్టి మాట్లాడుతాం కదా వాక్ స్వాతంత్రం అంటే. ఏంటండి అతను అలా రెచ్చిపోయి మాట్లాడుతున్న ఊరుకుంటే ఇంకా మాట్లాడుతున్నాడు అతను.
వాస్తవాలు మాట్లాడితే ఒక రకంగా ఉంటుంది, అవాస్తవాలన్నీ
ఏదైనా సరే జగన్ అయినా లేకపోతే టీడీపీ వాళ్ళైనా ఏదైనా సరే నేనైనా మీరైనా ఆ ఉన్నదాన్ని ఉన్నట్టు మంచిగా విమర్శ చేస్తే తప్పులేదండి. ఇప్పుడు మనం విమర్శ చేయట్లేదా? టీడీపీలో చాలామంది సరిగ్గా లేరు, మార్చుకోవాలి పరిస్థితి అని అలా చేయాలా. అంతేగాని ఇష్టం ఉన్నట్టు వ్యక్తిత్వానం చేయటం. ఇప్పుడు ఇప్పుడు ఒక నొటోరియస్ క్రిమినల్, ఒక హంతకుడు మా మర్డర్ కేసులో ఉన్నవాడికి పెరోల్ ఇచ్చి బయట పంపడం ఏంటి? ఆ ఎస్పీలు కట్టవద్దంటే దాని బాధ్యుడు అవ్వడం, దాన్ని విమర్శిస్తున్నాం కదా ఈ ప్రభుత్వం తప్పని. వెంటనే హోమ్ మినిస్టర్ గారు స్పందించారు, ఇప్పుడు ఆ పెరోల్ రద్దు అయింది, ఆమెను అరెస్ట్ చేశారు. ఏంటండి అలాంటి చర్యలు ఇంకా వేగవంతంగా ఉండాలా, భయం పుట్టాలా.
ఉంటేనే భయం వస్తుందండి.
ఇప్పుడు వీళ్ళు ఎలా రెచ్చిపోతున్నారు కాబట్టి వాళ్ళు ఎవరిని మాట్లాడనివ్వకూడదు. వాళ్ళకి ఇచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకున్నారు. ఆ స్వేచ్ఛని, ఆ స్వేచ్ఛ ఉన్నది చూసారా, ఆ స్వేచ్ఛ అనేటువంటి దాన్ని పరిమితులు దాటి నీ భావ ప్రకటన స్వేచ్ఛని ఆ పరిమి పరిధులు దాటి, దానికి ఒక పరిధి ఉంటుందండి, ఆ పరిధి దాటి నువ్వు వ్యవహరించకూడదు. ఆ వ్యవహరించారు వాళ్ళు ఎక్కడా కూడా ఉపేక్షించకూడదు. ఏమైనా ఈ ఎన్నికలు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పిలిపించాడు సుదర్శన్ రెడ్డి గారు అని చెప్పేసి మన తెలుగువాడు అంటున్నారు. ఇప్పుడు పివి నరసింహరావు గారికి తెలుగువాడు అని చెప్పేసి అదే ఉదహరించాడు ఆయన. ఎన్టీ రామారావు గారు నంద్యాల నుంచి పివి నరసింహరావు గారు ప్రధానమంత్రి అయినప్పుడు నిలబడితే ఆయన మీద పోటీ పెట్టాల, బండారు దత్తాత్రేయ గారు నిలబడ్డాడు, బీజేపీ వాళ్ళు పోటీ పెట్టారు. అర్థమైందండి? ఆయన బ్రహ్మాండ మెజార్టీతో నెగ్గాడు ఆయన. అదే పివి నరసింహరావు గారిని వరంగల్ నుంచి మన వాళ్ళు ఓడించారు ఎనభై నాలుగులో. ఏంటండి? కానీ ఆయన తొంభై ఒకటిలో మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు చంద్రబాబు రామారావు గారు పోటీ పెట్టలేదు. మరి ఆయన ఏం చేశాడు పివి నరసింహరావు గారు? ఆయన తెలుగుదేశం నాకు చాలా ఇష్టమైన వ్యక్తి, కానీ ఆయన ఏం చేశాడు? తెలుగుదేశం పార్టీ చీల్చాడు. అంటే వాళ్ళకి అవకాశం ఇస్తే నేను పోటీ పోసినట్టు.
వెన్నుపోటు పొడిచారు.
ఇప్పుడు ఆయనకి ఇప్పుడు మన తెలుగువాడు సుదర్శన్ రెడ్డి గారు చీఫ్ జస్టిస్గా పనిచేశాడు ఆయన. ఆయనకు ఒక అవకాశం ఇవ్వటం మన తెలుగువాడిగా కరెక్టే. కానీ ఆయన ఈ ఉద పివి నరసింహరావు గారిని లేకపోతే ఇంకొకళ్ళ పేర్లు చెప్తుంటూ వచ్చాడు ఆయన. మరి వెంకయ్యనాయుడు గారి పేరు ఉదాహరించలేదు, ఆయన గుర్తు రాలేదేమో రేవంత్ రెడ్డి గారికి.
అంటే ఆయన బీజేపీగా.
బీజేపీ అయినా టీడీపీ రామారావు గారి గురించి మాట్లాడినప్పుడు అది కూడా మాట్లాడాలి. ఇప్పుడు జస్టిస్ ఎన్వి రమణ గారు ఆయన సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అత్యున్నత స్థాయి స్థానానికి ఒక తెలుగువాడు వస్తుంటే ఎంత విషం చిమ్మారండి.
అవును, దారుణంగా.
ఈ జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ అతనికి అనుకూలంగా ఉండే ఇక్కడ తెలంగాణలో నుంచి ఆయన మీద ఎన్ని రకాలుగా విషం చిమ్మారు.
ఆయన మరి తెలుగుడే కదా,
అంటే ఆయన చీఫ్ జస్టిస్ అయితే తన మీద ఉన్న కేసులు వేగవంతం అవుతాయన్న భయంతో ముందే బ్లాక్మెయిల్ చేసే కార్యక్రమాన్ని చేపట్టారు.
ఆయన మీద కేసు అది పెట్టాడు. మరి ఆయనలో అసలు ప్రతీకార ధోరణి లేదు, కోపన్నారం తెగిపోయింది ఆయనకి. ఎందుకంటే మన అందరం కూడా ఇది ఎట్రా బాబు ఇలా చేస్తున్నాడు అని ఇలాగానే కరుణాకర్ రెడ్డిని కౌగులించుకోవడం ఇలాంటివన్నీ చేశాడు ఆయన. ఇప్పుడు కరుణాకర్ రెడ్డి ఇప్పుడు స్నేహాన్ని వదులుకోమని చెప్పం, కానీ బహిరంగ ప్రదేశాల్లో చంద్ర ఇప్పుడు ఒక దొంగోడు ఒక న్యాయమూర్తి ఒక వేదిక మీద ఉండకూడదండి. అడే ఎంత హోదాలో ఉన్నా సరే ఆ దొంగోడు, ఆ దృశ్యం చూసేసాం మనం. కాబట్టి తెలుగోడు అది ఇదని కాదండి, ఒక పార్టీ సిద్ధాంతం, ఒక కూటమి, ఒక నమ్మకం. తెలుగుదేశం పార్టీ అనేటువంటిది నమ్మకమైన మిత్రులు. కేంద్రంలో ఉన్న బీజేపీకి ఆనాడు నుంచి ఈనాడు వరకు మధ్యలో విభేదాలు వచ్చినా ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం ఎన్డీఏ కూటమిగా నిర్ణయించారు. లోకేష్ గారు, మోడీ గారు వీళ్ళందరూ వెళ్ళి ముందు వెళ్ళి మాట్లాడాడు. ఊరికే వెళ్ళి మాట్లాడి రాజకీయం చేయకుండా రాష్ట్రానికి కావాల్సిన అన్నీ మాట్లాడొచ్చాడు,
తొమ్మిది మంది కేంద్ర మంత్రులతో సమావేశాలు.
కలిసాడు ఆయన. ఎన్ని రకాల మా అసలు మీకు ఇది జగన్మోహన్ రెడ్డిలో ఏనాడు ఇదిగో ఇది అడిగే రాష్ట్రంగా లేదండి బాబు, నా జైలు రాకుండా చూడండి, నా బెయిల్, ఇదే కేసులు.
అదే గోలండి, అదే గొడవ.
ప్రజలు డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడు మళ్ళీ రానివ్వరండి. కానీ అతని బదులు అతని అంశ ఎవరైతే ఆ పార్టీలో ఉన్నారో వాళ్ళు ఎవరైనా రావచ్చు రేపొద్దున్న. ఈ బ్యాచ్ అంతా ఉంటారు అందులో. అతను ఒకటే చెడ్డోడు కాదు, అతనితో పాటు వీళ్ళందరూ చెడ్డోళ్లే.
అందరూ చెడ్డాలే.
కాబట్టి ఇప్పుడే ఒక మంచి కత్తిరి తీసుకున్న వాళ్ళందరూ కత్తిరిస్తూ ఉండాలి ఎక్కడికక్కడ. ఆ పనులు చేయకపోతే డేంజర్.
పునాదులు కట్ చేశారు.
అది ఏమైనా ఒకటండి, లోకేష్ కా హుకుం జగన్మోహన్ రెడ్డి ఓటేయాల్సి.
లోకేష్ హుకుం జగన్ రెడ్డి జీ హుజూర్ అంటూ తల వంచి మెడలు వంచి ఓటేయాల్సిన పరిస్థితి కల్పించిన టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్కి అభినందనలు అంటూ అద్భుతంగా విశ్లేషించిన అడుసుమిల్లి శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.